అన్న నమస్తే, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఆదిలాబాద్ జిల్లా, సిర్పూర్-కాగజ్‌నగర్.
మేము ఇక్కడ ఉన్నామంటే ఎట్లా తెలిసిందన్న ఇక్కడ వాటర్ ప్లాంట్ అమ్ముతారని?
మన అది ఇన్స్టాగ్రామ్లో చూసి మేము మీరు పెట్టింది అక్కడికి వచ్చినాం. మళ్ళీ ఆడికి వెళ్ళి మీకు ఫోన్ చేస్తే ఈడికి వచ్చినాం. ఈడికి వచ్చి మీకు ఫోన్ చేస్తే మీరు వచ్చిండ్రు.
అంతా ఎక్స్ప్లెయిన్ చేసినారన్న నీట్గా?
Super super.
ఎంత ప్లాంట్ కొంటున్నారన్న?
Two thousand
తరుణ్ అన్నను కూడా ఫ్రేమ్లోకి ఒకసారి తీసుకోవా? అట్లే తీసుకో చెప్తా. మళ్ళీ మనం ఏమనుకుంటారు అంటే మనం చేపించాం అనుకుంటారు, మళ్ళీ కాదు చెప్పాలి. ఆ టూ థౌజండ్ త్రీ థౌజండ్ అంతా నేను చెప్పినా అనుకుంటారు. ఉన్నీలే, కట్ చేయదు, అట్లే ఉన్నీలే. ఉమ్. సరే అన్న, మీరు అదే ఫైనలైజ్ అయితే అయ్యింది. మీరు ఒక టూ త్రీ డేస్లో అది పేమెంట్ అది ట్రాన్స్ఫర్ చేసి
అకౌంట్లో మీ అకౌంట్లో ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్.
మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అన్న, అంత దూరం నుంచి వచ్చారు. సో ఈరోజు సండే అయినా మాకు ఫోన్ చేసి.
అది మూడు వందల యాభై కిలోమీటర్లు మాది ఇడికి వెళ్ళి, నాలుగు వందలు వస్తుంది దగ్గర దగ్గర మా ఊరు.
ఓకే ఓకే అన్న. ఎగ్జాక్ట్గా ఆవురేనా సిర్పూర్ కాగజ్ నగర్ టౌన్?
టౌన్ కాదన్నారు, టౌన్.
ఓకే. సో ఈరోజు సండే అయినా అన్న వాళ్ళు వచ్చి ఫోన్ చేసి ఏ, లేదు లేదు, సండే రోజు ఇంకా ఒక రోజు రెస్ట్ ఉంటుంది.
మీరు మీరు సండే రోజు బంద్ అని మాకు తెలియదు.
అది చాలా thanks అన్న, మిమ్మల్ని కలవడం కూడా. Thank you, thank you bro.